హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి షిరిడీలో బాబా దర్శనం అయిపోయింది గురువారం రోజు. శుక్రవారం ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అలా బయలుదేరాము. ఎక్కడికి అంటే nashik అండి. nashik, త్రయంబకేశ్వరం, మనం చూడాల్సిన పంచవటి అవన్నీ అన్నమాట. అవి ఒకరోజు ప్లాన్ చేసుకోవాలి షిరిడీ వెళ్ళిన వాళ్ళు, ఓకేనా? మోస్ట్లీ మీరు దర్శనం అయిపోయిన తెల్లారి ఇదిగోని మా చిన్నమ్మ బాబాయ్ మనకి షిరిడి వచ్చేటప్పుడు మిస్ అయ్యారు. నెల్లూరులో ట్రైన్ ఎక్కి మాతో పాటు కలుస్తారని చెప్పా కదా, వీళ్ళే అనమాట. మాకు షిరిడీలో వచ్చేసారు రాత్రి. ఇలా ఒక వెహికల్ అయితే మాట్లాడుకొని వెళ్తున్నాము. ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకున్నారనమాట. మనం అందరం కలిసి వెళ్ళాం కాబట్టి సపరేట్ ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాం. అదే విడివిడిగా వెళ్ళామనుకోండి, నార్మల్ వెళ్ళే వెహికల్స్ ఏదైనా ఉంటాయి కదా, వాటిల్లో వెళ్ళాలన్నమాట. అలా కన్నా కూడా మనకంటూ సపరేట్గా ఉంటే మనకు అక్కడ దర్శనం దగ్గర కానీ, తిరిగి వచ్చేటప్పుడు కానీ, ఏదన్నా మనం మధ్యలో తినడానికి ఆగడానికి కానీ దేనికైనా బాగుంటుంది. ఇలా చక్కగా అందరికీ సీట్లు అయితే సరిపోయినాయి అన్నమాట. ఇలా వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. ఏమేమి చూసాము అంటే nashik, త్రయంబకేశ్వరం, పంచవటి, ఇంకా అక్కడ చాలా గుళ్ళు ఉంటాయి, చిన్న చిన్న గుళ్ళు, రాములు వారి గుడి, అలాగే శివుడి గుడి ఉంటుంది. ఎక్కడ నందీశ్వరుడు లేకుండా ఉండడంట శివుడు. అక్కడ ఒక చోట మాత్రం నందీశ్వరుడు లేకుండా మనం శివుడిని చూస్తాము. అలాగే ఇంకా ఏంటి అంటే శివు పంచవటి అంటే సీతమ్మ వారి గుడి ఒకటి ఉంటుంది. సీతమ్మ వారి గుడి అంటే రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్ళేటప్పుడు ఆయన సంధ్య వేళలో ప్రార్థన చేసుకోవడానికి ఒక చోట ఆగారంట. ఆగినప్పుడు సీతమ్మ తల్లిని ఒక మర్రి చెట్టు తొర్రలో అయితే ఉంచారంట. పూర్తయ్యే వరకు, ఆయన పూజా కార్యక్రమం పూర్తయ్యే వరకు ఆ మర్రి చెట్టు తొర్రలో ఆమెను ఉంచారు కాబట్టి అది అదొకటి చూస్తారనమాట. పంచవటి అంటే అదే సీతమ్మ తల్లిని ఆయన దాచిపెట్టిన చోట అనమాట. ఎన్ని నిమిషాలు అక్కడ ఆపుతాడంట ఆయన. అది ఒకటి బాగుంటుందండి చూడాల్సిన ప్లేసెస్. మనకు ఆటోమేటిక్గా మనం వెళ్ళాము అంటే అక్కడ చూపిస్తారు అన్నీ, మనం వెతుక్కోవాల్సిన అవసరమే ఉండదు. అక్కడి నుంచి మనం ఒక వెహికల్లో వెళ్ళాం కదా, ఆ వెహికల్ అయితే అన్ని గుళ్ళ దగ్గరికి వెళ్ళదు. మనకి nashik వెళ్ళిన తర్వాత ఒక చోట అయితే మనకి ఆ వెహికల్ అనేది ఆపుతారు. అక్కడి నుంచి మనం ఒక ఆటో మాట్లాడుకొని అయితే వెళ్ళాలి. మాకు మూడు ఆటోలు అలా మాట్లాడుకొని అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు చూపిస్తారు, ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి. మనకి ఈ గుడి దగ్గరికి అయితే తీసుకొస్తారు. ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. దగ్గరే, కొంతమంది నడిచి వెళ్ళాలి అనుకునే వాళ్ళు నడిచి కూడా వెళ్తారు, కానీ పిల్లలతో అంత ఇబ్బంది అయిద్దని మేమైతే వెహికల్తో వచ్చేసాం. ఇదేనండి పంచవటి. ఇక్కడ ఈ లోపల అనమాట సీతమ్మ తల్లిని ఉంచిన ప్లేసు. చిన్న స్వరంగం లాగా ఉంటుంది, దానిలో నుంచి దూరి రావాలి.
మా బాబాయ్ హాయ్ చెప్తున్నారు. ఇలా పంచవటిలో అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ అన్ని శివుడు గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు చాలా బాగుంటాయి. జనాలు చక్కగా మనకి ఏం వెతుక్కోవాల్సిన అవసరం, ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. ఆటోమేటిక్గా తెలిసిపోయిద్ది అనమాట. అక్కడ వాళ్ళే చెప్తారు మనకు. ఆటో మనం మాట్లాడుకొని వచ్చిన వాళ్ళే ఎక్కడెక్కడ ఏమేం చూడాలి, ఏమేం గుడి ఉంది అనేది మనకు చెప్తారనమాట. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ లోకల్ అక్కడ కొన్ని స్పెషల్స్ ఉంటాయి కదా, హ్యాండ్ బ్యాగ్స్ కూడా గవ్వలతో అలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే డ్రై ఫ్రూట్స్ అవి తక్కువ రేటు ఉంటాయి. అలాగే గవ్వలతో చేసినవి ఎక్కువ ఉన్నాయండి హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవి కానీ. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ అని, లోపల మనకి రామాయణంకి సంబంధించింది మొత్తం బొమ్మల్లాగా ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. చాలా బాగుంది. ఫోన్ ఎలా లేదన్నారు కానీ చూద్దాము, ఏదన్నా పర్మిషన్ ఇస్తే తీసుకోవచ్చు కదా అని తీసుకెళ్ళాను. ఇదిగోండి తీయొద్దు అన్నారు కానీ చిన్న క్లిప్స్ అయితే తీశాను. మొత్తం రామాయణం మనకి ఏం జరిగింది, రావణాసురుడు ఎలా వచ్చి సీతమ్మ తల్లిని తీసుకెళ్ళాడు, ఇవన్నీ అన్నమాట. ఇలా బొమ్మల రూపంలో ఉంది, భలే ఉంది లోపలైతే. ఇదిగోండి మొత్తం ఇలా మనకి రామాయణానికి సంబంధించిన మొత్తం ఇలా కళాఖండాల రూపంలో అయితే ఉందన్నమాట. ఇలా మొత్తం బొమ్మలతో ఉంది, చాలా బాగున్నాయండి. కంపల్సరీ nashik త్రయంబకేశ్వరం ఎవరైనా వెళ్తారు షిరిడి వెళ్ళిన వాళ్ళు. ఒక రోజు అనమాట, ఒక రోజల్లా సరిపోయింది మనకి, కొంచెం డిస్టెన్స్ ఎక్కువే. పైన కూడా చక్కగా గడ్డితో ఇలా డెకరేట్ చేశారు, స్లాబ్ లాగా అలా ఏమీ కాకుండా భలే అనిపించింది అనమాట. ఆర్టిఫిషియల్గా అలా అనిపించలేదు, చాలా బాగుంది లుక్ కూడా చూడటానికి. అక్కడ వరకు అయితే తీనిచ్చారు, ఇంకా ఫోన్స్ తీయకూడదు అనేటప్పటికి ఆపేసాను. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చెప్పాను కదా, కిస్మిస్ మోస్ట్లీ చాలా తేడా ఉంది. కేజీ వచ్చేసి ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉందంతే. బ్లాక్ కిస్మిస్ కానీ నార్మల్ కిస్మిస్ కానీ బాగున్నాయి. అంటే మనకి క్వాలిటీని బట్టి ఉన్నాయి, ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటుగా. దాని పక్కనే గోశాల ఉందన్నమాట. ఇలా గోశాలకు కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. చాలా బాగుంటుందండి షిరిడి మాత్రం చూడాల్సిన ప్లేసు. షిరిడి ఒక్కటే కాదు, త్రయంబకేశ్వరం nashik కూడా బాగుంటుంది. అది చూసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడే అనమాట అన్ని చిన్న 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 గుళ్ళు అయితే ఉన్నాయి. రాములు వారు తెల్ల రాముడు నల్ల రాముడు అని రెండు గుళ్ళు ఉంటాయి పక్క పక్కన. రాముడు గుళ్ళు కానీ ఇంకా స్పెషల్ ఏంటి అంటే లక్ష్మణ స్వామికి ఎక్కడా ఆలయం అనేది ఉండదంట, ఇక్కడే ఉంటుంది ఆలయం అనేది అని చెప్పారు. లక్ష్మణ స్వామికి కూడా ఇక్కడ గుడి ఉందన్నమాట. అన్ని గుడిలో డెకరేషన్స్ కానీ గుడి కట్టే ఇది కూడా చాలా బాగుంది.
కొంచెం వర్షం పడుతుంది మేము వెళ్ళినప్పుడు, కొంచెం వర్షం ఆగితే బాగుండు అనుకున్నాం. మేము మా వెహికల్ దిగ్గానే వర్షం అయితే లేదు. ఇదిగోండి ఇక్కడ చాలా మందికి ఇంట్లో పెట్టుకునే అలవాటు ఉంటుంది. చిన్న చిన్న తిరగళ్ళు, రోళ్ళు, పొత్రాలు అలా ఉంటాయి కదా, అవి చిన్న చిన్నవి అన్నమాట. ఇవన్నీ తిరగళ్ళు కూడా ఉన్నాయి చూడండి, పొయ్యి గట్టుల్లాగా అలా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఓన్లీ షిరిడి అంటే సాయిబాబా గురించనే కాదు, ఇంకా మనం వెళ్ళాల్సిన ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి, మనం వెళ్తే ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా? కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ మన స్వింగ్ స్వాతి అని వేరే ఛానల్ ఉంది కదా, దానిలో అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇదేమి వ్లాగ్స్ అలాగే ఈ టూర్స్కి సంబంధించింది కాదండి, మేము వెళ్ళాం కాబట్టి మాకు కూడా ఒక గుర్తుగా ఉంటుంది పోస్ట్ చేసుకుంటే అని అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఓకేనా? ఈ వీడియోస్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా మనం ఎప్పుడు పెట్టేటట్టు టైలరింగ్ వీడియోసే వస్తాయి. ఓకేనా? ఇదిగోండి రాములు వారి గుళ్ళు అనమాట. చెప్పాను కదా, నల్ల రాముడు తెల్ల రాముడు అని ఇద్దరు రాములు వారి గుళ్ళు అయితే ఉంటాయి మనకి. అసలు గుడి ఇది మోడలు అసలు ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. డిఫరెంట్గా ఉన్నాయి మన సైడ్ గుళ్ళకి అటు సైడ్ గుళ్ళకి, చాలా బాగుంది. అదే చూస్తున్నాం పైన భలే మంచి కళా నైపుణ్యం ఉంది గుడి కట్టడంలో, చాలా బాగున్నాయి గుళ్ళు అయితే చాలా విశాలంగా. ఎలాంటి ఎంట్రీ ఫీజు అయితే ఉండవండి ఈ గుడిలకి, నార్మల్గా వెళ్ళొచ్చేయచ్చు అనమాట. ఓన్లీ ఆ ఎగ్జిబిషన్ దగ్గర ఈచ్ పర్సన్కి వన్ రూపీ అలా ఛార్జ్ చేశారు. ఇంకా ఎక్కడ ఎలాంటి మనకి ఎంట్రీ టికెట్స్ అయితే లేవు, దర్శనం టికెట్స్ కానీ ఏ గుడిలో. గుడి చూపిస్తున్నాను చూడండి మీకు ఎంట్రన్స్ ఇలా అన్నమాట. ఇంకా కడుతున్నారు ఈ టెంపుల్ ఇంకా.
ఇంకా అలా లోపల దర్శనం అయితే చేసేసుకున్నాము. చూడండి స్వామివారిని మీకు కూడా చూపిస్తాను. ఫోన్ ఎలవ్ లేదని రాశారు, అందుకే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అయిద్దేమోనని చూస్తున్నాను. సరే ఎవరు అంత పట్టించుకోవట్లేదు కదా అని అయితే చూ షూట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇంకా నార్మల్గా ఫొటోస్ అవి దిగేసామన్నమాట అందరం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ లక్ష్మణ స్వామి గుడి అనమాట. చెప్పాను కదా నేను లక్ష్మణ స్వామికి ఇక్కడ ఒక్క చోటే ఉంది గుడి అని అయితే చెప్పారు. నాకైతే అంత ఐడియా లేదు, కానీ వాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. లక్ష్మణ స్వామికి ఇక్కడే ఉంది గుడి, వేరే ఇంకెక్కడ లక్ష్మణ స్వామికి గుడి అనేది ఉండదు సపరేట్గా అని అయితే చెప్పారనమాట. ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఏదో కుల్ఫీలు అమ్ముతారు. మాకు అక్కడ బయలుదేరినప్పుడు షిరిడీలో అక్కడ క్యాంటీన్ అని చెప్పారనమాట. అక్కడ ఏదో కుల్ఫీలు లాగా అమ్ముతారు, మీరు అవి తీసుకోవద్దు, అవి తిని ఇంతకుముందు హెల్త్ ప్రాబ్లమ్స్ అయినాయి, గొడవలు అయినాయి, ఏదో రసాయనం అదేదో లిక్విడ్స్ కలిపిస్తారు, అలాంటివి తీసుకోవద్దని ముందే చెప్పారు. ఇవే అనుకుంటా చెప్పారు కదా అని అయితే చూస్తున్నాను అనమాట. మేమైతే తీసుకోలేదండి, చిన్నపిల్లలతో ఇబ్బంది అయిద్ది, మళ్ళీ ఏదైనా వాళ్ళకి సరిపడలేదు అంటే వామిటింగ్స్ అలా అయితే ప్రాబ్లం కదా. ఇలా చక్కగా ఎంటర్ అవ్వగానే వినాయక స్వామి అయితే ఉన్నారు. ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫొటోస్ మాత్రం కంపల్సరీ అనమాట. పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్, ఏ చిన్న బొమ్మ కనపడినా కూడా, ఏ చిన్న దేవుడి విగ్రహం కనపడినా, ఏదన్నా వాళ్ళకి నచ్చిన బొమ్మ కనిపించినా అక్కడ నుంచొని ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇలా చో చక్కగా లోపలికైతే ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ కూడా దేవుణ్ణి చూపిస్తాను నేను మీకు, చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి రామాయణంలో లక్ష్మణ స్వామి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన స్టోరీ ఉంటుంది కదా, అది అక్కడ మనకి పిక్చర్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అదిగోండి బంగారు లేడీ, ఇలా అంతా రామాయణానికి సంబంధించిందే ఉన్నాయండి. ఇక్కడ రాముల వారి గుడి, లక్ష్మణ స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, దత్తాత్రేయుడు గుడి. ఇదిగోండి లక్ష్మణ స్వామి. ఇక్కడ కూడా దర్శనం అయిపోయి ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. అందరం కలిసి మోస్ట్లీ ఎక్కువ వెళ్ళం కదా, అందుకనే అక్కడికక్కడ కొంచెం గుర్తుగా ఉంటాయి కదా అని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అన్నమాట.
నేనే ఉండను, ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ నేనే తీసుకోవాలి కాబట్టి మీ వీడియోస్లో కూడా తక్కువ కనిపించేది నేనే అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి nashik లో మనకి మూడు నదులు కలుస్తాయి అంట, త్రివేణి సంగమం అని అయితే అంటారు. ఏ నదికి పుష్కరాలు వచ్చినా కూడా ఇక్కడ పుష్కరాలు జరుగుతాయి కాబట్టి ఎక్కువ పుష్కరాలు జరిగే ప్లేస్, చాలా పరమ పవిత్రమైందనే చెప్పుకోవచ్చు మనం. చాలా మంది ఇక్కడ ఉంటాయి కదా కర్మలు, అలాంటి కార్యాలు కూడా చేస్తున్నారు ఇక్కడ. కొన్ని కొన్ని నదుల్లో అలా చెయ్యరు కదా, ఇక్కడ మాత్రం చేస్తున్నారు. ఇక్కడ కూడా అడుగడుగున శివలింగాలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న శివలింగాలు. మనం ఆ నదిలో మనం కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని స్నానం అయితే చేయలేం కదా అందరూ, స్నానాలు అలాంటివి అయితే చేయలేదు. ఇలా తల మీద నీళ్లు చల్లుకొని కాళ్ళు చేతులు కడిగేసుకొని అక్కడ శివలింగాలకైతే అభిషేకం అయితే చేస్తున్నాం. అభిషేకం అంటే ఏమీ లేదండి, ఆ నదిలో నీళ్ళతోనే అన్నమాట అభిషేకం. అదిగోండి అలా వాటర్ ట్యాపుల్లాగా ఉన్నాయి, నందీశ్వరుడు లాగా పెట్టారనమాట. దానిలో నుంచి వాటర్ వస్తుంటే అవి తీసుకొని అక్కడ శివలింగాల మీద అయితే అభిషేకం చేస్తున్నారనమాట. మేము కూడా అలాగే చేసాము. ఇది థర్డ్ టైం అండి మేము షిరిడి వెళ్ళడం. చెప్పాను కదా నేను, ఎన్నిసార్లు వెళ్ళినా ఇటు nashik కానీ అటు శని సింగనాపూర్ ఉంటుంది. ఒక రోజు ఇది, ఒక రోజు అదనమాట. రెండు ఒక రోజు కవర్ చేసుకోవడానికి అవ్వదు. ఉండాలి అనుకుంటే, చూడాలి అనుకుంటే ఇది ఒక రోజు, అది ఒక రోజు వెళ్ళాలన్నమాట. మేమైతే రెండు చోట్లకి వెళ్ళొచ్చాము. నెక్స్ట్ డే అటు వెళ్ళామన్నమాట. ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఆ గుడి విశేషాలు కూడా చెప్తాను నేను మీకు. ఇదిగోండి ఇలా ఇలా చక్కగా అందరూ అభిషేకాలు పూర్తి చేసేసుకున్నాము. ఒకసారి పిక్ తీసుకుందామని అయితే ఈ వాటర్లో నుంచున్నాం అనమాట. అందరం పిక్ అయితే తీసేసుకున్నాము. ఇదిగోండి నేను ఇక్కడ అభిషేకం చేస్తున్నాను. నేను కూడా కంపల్సరీ nashik అంటేనే మనకి ఈ ఇక్కడ ఈ నది దగ్గరికి వస్తారనమాట ఎవరైనా. చాలా పరమ పవిత్రమైన నిద ఒక్క నదీ జలమే మనకి చాలా పవిత్రమైనదిగా మనం అనుకుంటాం కదా, అలాంటిది మూడు నదులు కలుస్తున్నాయి అక్కడ. ఇంకా ఎంత మనకి స్పెషల్ అనేది మనకి తెలుసు. ఇలా అక్కడ కూడా మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా చిన్న చిన్న ప్రతి చోట అడుగు అడుగున గుళ్ళేనండి. అన్ని చోట్ల చక్కగా మేము దారిలో ఏ అయితే ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి గుళ్ళో. ఇదిగోండి ఇక్కడ కూడా శివుడు గుడే, అర్ధనారీశ్వరుడు లాగా ఉందన్నమాట విగ్రహం. సగమేమో పార్వతమ్మ, సగమేమో శివుడు, అలా ఉందన్నమాట. అదిగోండి చాలా బాగున్నాయి విగ్రహాలు కానీ గుడులు కానీ చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ మోస్ట్లీ శివుడి గుడులు, రాములు వారి గుడులు, అలాగే దత్తాత్రేయ స్వామి గుడులు ఎక్కువ ఉన్నాయండి.
ఇది వచ్చేసి కపాలేశ్వర స్వామి అంట. కపాలేశ్వర స్వామి అంటే శివుడికే ఇంకొక పేరు అన్నమాట. శివుడు గుడిలో ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో ఉంటాయి కదా, ఈ గుడిలో వచ్చేసి కపాలేశ్వర స్వామి అన్నమాట. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకోవడానికి వెళ్తున్నాము. కొంచెం టైం కేటాయించుకొని రావాలండి. షిరిడి అంటే షిరిడి వరకు కాదు, షిరిడీతో పాటు మనం ఇటు nashik, త్రయంబకేశ్వరం కూడా జ్యోతిర్లింగాల్లో ఒక గుడి అన్నమాట. కంపల్సరీ శివుడికి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే శివుడు గుడి, ఆ గుడి చాలా అంటే చాలా బాగుంటది. చూడటానికి మనకి ఒక రుద్రాక్ష ఆకారంలో ఉంటది. చాలా పవర్ఫుల్ అన్నమాట ఆయన కూడా. మనకి కంపల్సరీ ఇవన్నీ చూసుకొని వెళ్ళేటట్టే ప్లాన్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ దేవుడి దగ్గర ఇలా జలం, అభిషేక జలం ఇలా వచ్చేటట్టు అయితే పెట్టారు. అవి తీసుకొని తల మీద జల్లుకున్నాం అన్నమాట. తీర్థంలాగా అలా పెట్టారు. అలా మనం ఎక్కడికి వచ్చినా ఆ చుట్టుపక్కల ఉన్నవి అన్నీ తిరిగి చూసుకునేటట్టు రావాలి. చాలామంది షిరిడీ వరకు ఒక రోజు అలా వచ్చి షిరిడీ వరకు దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఒక్క షిరిడీ కాదు, nashik కానీ, ముక్తిధామ్ కానీ, త్రయంబకేశ్వరం కానీ, ఏ గుళ్ళైనా కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. శని సింగనాపూరు శనీశ్వరుడు కూడా చాలా పవర్ఫుల్ అండి. కొంతమంది ఆ గుడికి వెళ్ళడానికే భయపడతారు, ఏదో శనీశ్వరుడు మనతో పాటు మన ఇంటికి వచ్చేస్తాడు అని. మనకి విడిగా వెళ్ళినప్పుడు కూడా ఆ గుడి దగ్గర ఆగరంట కొంతమంది టూరిస్ట్ బస్సులు అలా వెళ్ళినప్పుడు కూడా. ఇదిగోండి స్వామివారి దర్శనం, మీరు కూడా చూడ చూడండి. అక్కడైతే కెమెరా ఎలో లేదు, కానీ నేను మెల్లిగా అయితే తీశాను. మీరు కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో గుళ్ళు, శివలింగాలు. ఇవన్నీ మేము త్రీ టైమ్స్ వెళ్ళాం కదా, త్రీ టైమ్స్ కూడా అన్ని గుళ్ళు తిరిగి చూసామండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా కెమెరా అయితే ఆఫ్ చేసేయమన్నారు. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి విగ్రహం కూడా అసలు ఎంత ఆయన ఎలా అంటే మనకి ఆయన చూస్తుంటే నిజంగా స్వామివారిని చూస్తున్నామా అన్నంత ఇదిగా ఉందండి. అసలు ఆ మొహ ముఖంలో ఆయన తేజస్సు కానీ అచ్చం మనం దేవుణ్ణి చూసాము అన్న ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా దత్తాత్రేయుడు అన్నమాట. చాలా బాగున్నాయి విగ్రహాల్లో జీవకళ అనేది ఉట్టి పడేటట్టు ఉన్నాయి అన్నమాట. ఏ గుడి ఏ విగ్రహాన్ని చూసినా కూడా చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది గుడుల్లో. ఇలా అన్ని అక్కడున్న విగ్రహాలు, అక్కడున్న గుళ్ళన్నీ దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఏం లేదు, ఒక గుడి దాని పక్క పక్కన పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడైతే అయిపోయింది, వర్షం స్టార్ట్ అయింది. వెళ్ళిపోయి ఇంకా మా వెహికల్లో అయితే మళ్ళీ త్రయంబకేశ్వరం వచ్చేసాం. ఇది వచ్చేసి త్రయంబకేశ్వరంలో అనమాట. ఇంకా దారిలో నేనేం తీయలేదు, దారిలో తీయడానికి కూడా ఏం లేదు. మధ్యలో ఒక చోట లంచ్కి ఆగామన్నమాట.
త్రయంబకేశ్వరంలో ఎక్కువ రుద్రాక్షలు ఉంటాయండి, రుద్రాక్ష చెట్లు ఉంటాయంట అక్కడ. కొమ్మలతో సహా అని చూపిస్తారు కానీ అవన్నీ ఫేక్, మన గమ్ముతో అలా అంటించి పెడతారు. కానీ మంచి రుద్రాక్షలు కూడా దొరుకుతాయి, ఎందుకంటే అక్కడ పండుతాయి అంట, రుద్రాక్ష చెట్లు ఉంటాయి అంట. చూసి కొంచెం మంచి దానిలో ఐడియా ఉంది అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు అన్నమాట. ఫేక్ ఉంటాయి, ఒరిజినల్ కూడా ఉంటాయి. అవి మనకి తెలుసుంటే కనుక ఒరిజినల్ చూసి తీసుకోవచ్చు. అలాగే దర్శనానికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమైనా తీసుకోవచ్చు అనుకున్నాం కానీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు చాలా వర్షం పడింది, ఏమి ఎక్కడ ఆగడానికి లేదు, ఏమి తీసుకోలేదన్నమాట. ఇదిగోండి చూడండి, మబ్బులు చక్కగా ఫుల్గా పట్టేసి ఉన్నాయి. అప్పుడే వర్షం పడి ఆగింది. మేము వెహికల్ దిగ్గానే వర్షం అయితే లేదు. దర్శనానికి వెళ్ళేటప్పుడు కొంచెం లైట్గా చినుకులు అయితే పడ్డాయి, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు పడ్డాయి మళ్ళీ వర్షం అనేది. ఇలా దారిలో చూపిస్తున్నాను మీకు ఈ కొండలు కానీ చాలా బాగుంది. ఇక్కడ నేచర్ చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కొండలు. త్రయంబకేశ్వరం శివుడు శివుడు అన్నమాట. మనకి జ్యోతిర్లింగాల్లో ఒకటి త్రయంబకేశ్వరం అనేది. ఇదిగోండి ఇక్కడ చక్కగా బొట్లు అయితే పెట్టుకుంటుంటే మా అబ్బాయి బొట్లు కావాలి నేను పెట్టించుకుంటానమ్మా స్వామి బొట్టు అని అయితే అన్నాడు. సరే పెట్టించుకున్నానా అంటే ఆయన పెడుతున్నాడు అనమాట. ఏంటో ముక్కు మీద కూడా పెట్టారు, ఇలా పెట్టించుకున్నాడు. ఇలా అందరికీ బొట్లు అయితే పెడతారండి మనకి షిరిడీలో కానీ ఎక్కడైనా ఫస్ట్ మన మొహం దగ్గరికి తీసుకొచ్చేసి అయితే పెడతానికి రెడీగా ఉంటారు. వద్దు అన్నా కూడా వినరనమాట. అదిగోండి గుడి చాలా బాగుంటుంది. త్రయంబకేశ్వరం గుడి చూడటానికి రుద్రాక్షల్లాగా అనిపిస్తాయి మనకు అక్కడ మొత్తం. అదిగోండి శ్రీ త్రయంబకేశ్వర మందిర్, చూడాల్సిన గుడి అండి. ప్రత్యేకంగా ఇక్కడ త్రయంబకేశ్వరం శివుడు గుడి చూడటానికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మనం అంత దగ్గరగా వచ్చి షిరిడి వరకు వచ్చి ఇక్కడికి రాకుండా వెళ్ళడం అనేది ఎలా అయినా కొంచెం మనకి మనసు ఒప్పదనమాట. అందుకని ఎప్పుడు వచ్చినా సరే త్రీ డేస్ ప్లాన్ చేసుకొని కంపల్సరీ త్రయంబకేశ్వరం, nashik, అలాగే శని సింగనాపూర్ రెండు వెళ్తామన్నమాట ఎప్పుడు వచ్చినా కూడా. ఇదిగోండి దారిలో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ కూడా ఇక్కడ వాళ్ళ దీనికి సంబంధించి సాంప్రదాయాలకు సంబంధించి ఎలా ఉంటాయి, వాళ్ళు వాడేవి అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళు తినే ఫుడ్ అటు సైడు అలా మన పూజా విధానం ఒకలాగుంటుంది, ఇటు సైడ్ ఒకలా ఉంటుంది అనమాట. ఇక్కడ బుట్టల్లో వాళ్ళు ఎలా అయితే పూజిస్తారు దేంతో వాటికి సంబంధించినవి అమ్ముతూ ఉంటారు. ఒక్కొక్క వైపు ఒక్కోలా ఉంటుంది కదా. కానీ ఎలాంటి మనం పూజా సామాగ్రి తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అసలు లోపలికి ఎలా ఉండదండి ఏ గుళ్ళోకైనా కూడా. వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళ బిజినెస్ అది కాబట్టి అమ్ముతారు. మనకి ధ్వజస్తంభాల్లాగా ఉంటే ఎక్కడన్నా అక్కడ వేడి అక్కడ మనం ఇచ్చేయడం తప్పనిచ్చి గుళ్ళోకి మాత్రం అలౌ అనేది ఉండదు. మనం ఏది వెయ్యాలి అనుకున్నా కూడా కానుక రూపంలో వేయడమే స్వామికి, ఏదైనా ఆయనకే కాబట్టి. ఇదిగోండి ఇక్కడ ఇదేదో బాదం ఛాయ ఏదోనంట ఇక్కడ ఫేమస్ అని అయితే చెప్పారు. రిటర్న్ వచ్చేటప్పుడు ట్రై చేద్దాం అనుకున్నారు కానీ వర్షం పడింది, ఆగలేదు. ఇదిగోండి నేను వీడియో తీసుకున్నాను కదా, ఆయన హాయ్ చెప్తున్నారు. ఇలా ఇలా అయితే వెళ్తున్నాము. అలాగే మేము లాస్ట్ టూ త్రీ టైమ్స్ వచ్చినప్పుడు కూడా ఎప్పుడు త్రయంబకేశ్వరంలో ఒక హాఫ్ అన్ అవర్ లోపే దర్శనం అయిపోయిందండి. ఈసారి ఎందుకో తెలియదు కానీ మేము వన్ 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 థర్టీ అలా అయ్యిందనుకుంటా. మాకు దర్శనం లిటరల్లీ ఫోర్ అవర్స్ పైనే పట్టింది. అక్కడ కూర్చోడానికి ఎలాంటి హాల్స్ లాగా కానీ ఏమీ లేవు. మనకి నార్మల్గా ఇప్పుడు కటకటాలలాగా ఉంటాయి కదా, దానిలో నుంచి నడుచుకుంటా వెళ్ళడమే. చిన్న పిల్లల్ని తీసుకొని నెలల పిల్లల్ని చాలా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకనో అంత టైం పట్టింది, ఎప్పుడూ పట్టలేదు మాకు అంత టైము. అంత టైం కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లలతో చాలా ఇబ్బంది అయిందనమాట క్యూ లైన్లో. ఇదిగోండి పోనీ ఫ్రీ దర్శనం గురించి అంత అనుకుంటే ఫ్రీ దర్శనమే కాదు, టికెట్ తీసుకున్న వాళ్ళకి కూడా అంతే టైం పట్టింది అనమాట. ఒక వన్ అవర్ అటు ఇటుగా వాళ్ళకు కూడా టైం పట్టింది. త్రయంబకేశ్వరంలో కూడా ప్లాన్ చేసుకోండి, వెళ్ళే వాళ్ళు ఎవరైనా రిటర్న్లో భోజనం చేయొచ్చు అని కానీ అలా వచ్చేయొద్దు, టైం పడుతుంది బాగా. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు అంత టైం పట్టలేదు. అంతా శంకువులు, శివుడికి ఇష్టమైనవి చిన్న చిన్న శివలింగాలు, చిన్న చిన్న శంకువులు, రుద్రాక్ష మాలలు, గవ్వలు, అలా మొత్తం అన్నీ శివమయంగా అనిపించింది. అక్కడ చో అమ్మే వస్తువులు కానీ అక్కడ మొత్తం వాతావరణం అంతా శివుడి గుడి కాబట్టి అలా అనిపించింది అనమాట. అదిగోండి గుడి. దర్శనం అయ్యేటప్పటికి మాకు ఫైవ్ అలా అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ గోదావరి పుట్టుకంట, గోదావరి తల్లి ఫస్ట్ పుట్టింది అక్కడంట. అక్కడ త్రయంబకేశ్వరం దగ్గర నుంచి నడిచి వెళ్ళొచ్చు, పక్కనే అన్నమాట. అక్కడ కూడా అది కూడా దర్శనం చేసుకున్నాము. అది అయిపోయిన తర్వాత రిటర్న్లో ముక్తిధామ్. ముక్తిధామ్ అంటే ఏమీ లేదండి, నార్మల్గా ఒక గుడిలాగా ఉంటుంది. ఆ గుడిలో మొత్తం అన్ని దేవుళ్ళకి సంబంధించి ఇలా అన్నమాట. ఒక మంచు పర్వతంలాగా ఉండి అక్కడ శివుడిని అలా అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. మనం అన్ని దేవుళ్ళని ఒక చోట ఇలా పెడతారనమాట. మొత్తం అన్ని దేవుళ్ళు ఉంటాయి. ఇలా రిటర్న్లో ముక్తిధామ్ అయితే చూసుకున్నాము. ఆ ముక్తిధామ్లో కూడా మాకు దర్శనం అయిపోయి మేము త్రయంబకేశ్వరంలో కానీ nashik లో కానీ ఏమీ తీసుకోలేదు. ఒక్క ముక్తిధామ్లో మాత్రం ఇంకా కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్ అలాంటివి తీసుకొని అయితే వెళ్ళిపోయాం. వెళ్ళేటప్పటికి మాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ నియర్లీ ట్వెల్వ్ అయినట్టుంది, ట్వెల్వ్ అలా అయింది, చాలా లేట్ అయింది. ఎప్పుడు ఈవినింగ్ ఫోర్కి అలా వచ్చేసి నైట్ మళ్ళీ దర్శనానికి వెళ్ళేవాళ్ళం. nashik వెళ్ళిన రోజు కూడా షిరిడీలో ఇంకోసారి బాబా దర్శనం అయ్యేది, కానీ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఈసారి త్రయంబకేశ్వరంలోనే టైం అంతా అయిపోయింది. ఎర్లీగా వెళ్ళాము, మళ్ళీ నైట్ ఇంకోసారి దర్శనానికి వెళ్ళొచ్చు షిరిడి వచ్చేసి అనుకున్నాము, కానీ కుదరలేదు. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి, తప్పకుండా తీస్తాను. మన టైలరింగ్ వీడియోస్ అనేది దీని తర్వాత నుంచి కంటిన్యూ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ కామెంట్ అనేది మన ఛానల్ గ్రో అవ్వడానికి చాలా యూజ్ అయ్యిద్ది. ఇంకా ఒక్క వీడియో అయితే ఉంటుంది శని సింగ్నాపూర్, అది కూడా మీకు చూపించేసిన తర్వాత రెగ్యులర్గా మనకి ఎప్పుడు పెట్టేటట్టు టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా టైలరింగ్ వీడియోస్ ఇంకా అప్డేట్ ఇప్పుడు పెట్టినవి కావాలి అనుకుంటే మన కొత్త ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching.